హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నేను పూరీలు అయితే చేస్తున్నానండి. పూరి కూర వండుతున్నానండి నేను.
అంటే ఎక్కడికి వచ్చేసాడంటాడు.
ప్లేట్ తెచ్చుకోవాలి, వేసుకో. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మగ్గినాయండి. శనగపిండిలో నీళ్ళు వేసుకుని కలుపుతున్నాను నేను.
దాంట్లో పడే డబ్బాలు.
ఇదిగోండి పూరీల్లో కూర అయిపోయింది.
అది ఆ బట్టలు నానబెట్టి.
రవీణ, పూరీలు వేస్తున్నావా అమ్మా?
అమ్మా. ఉమ్,
బాగా పొంగుతున్నాయా?
ఉమ్,
అలా పొంగాలి, అప్పుడు గుల్లగొత్తాయి మనకు పూరీలు.
ఉమ్. అవును, తిప్పేసానమ్మా.
అలా పైన నూనె అయితే పొంగుతుందా?
అవునమ్మా.
తీసే ప్లేట్ ఎలా తీసి. ఇంతవరకు వేసావమ్మా?
ఉమ్.
సరే, ఉన్నాయి కూడా వేసే. జాగ్రత్త, చేయి కాలుతుంది. చూడండి, పూరీలు అయితే అయిపోయిందండి. చూడండి ఎలా పొంగినాయో. ఇదిగోండి, చక్కగా లోన గుల్లగా అయితే వచ్చేసినాయి. ఇదిగోండి, సూపర్గా ఉన్నాయండి.
లక్ష్మి, ఏం కూర వండుతున్నా?
అండి. పచ్చిమిరకాయలు వేసి ఉడకబెట్టుకుని ఇప్పుడు వేసాను.
ఇప్పుడు పుల్ల గోంగూర ఒక కట్ట, మంచి గోంగూర ఒక కట్ట, రెండు శుభ్రంగా కడిగి వేసావా?
మంచి గోంగూర కట్ట వేసాను.
తగినంత కొత్తిమీర,
కొత్తిమీర.
ఆకుకూరలో
నిలవంటలేదు ఫ్రిడ్జ్ లేక.
ఫ్రిడ్జ్ లేక.
అదే ఫ్రిడ్జ్ ఉండమైతే ఆకుకూరలు అందులో పెట్టుకోవచ్చు. పొద్దున్న వచ్చుకుంటుంటే సందాలకి కుళ్ళిపోతుందండి ఆకుకూర.
ఇంకెంత టైం పడుతుంది కూర?
అయిపోయిందండి. ఇప్పుడే గోంగూర వేసిందిగా, ఒక ఐదు నిమిషాలు ఆగితే మసాలా వేసి దించేసుకుంటాం.
సరే అయితే గమ్మున.
హైదరాబాద్లోని మన సబ్స్క్రైబర్లు దసరా సెలవులకు రమ్మంటున్నారు కదండి, వెళ్దామండి.
వెళ్దాం.
మరి ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఒకళ్ళ ఇంటికి వెళ్ళిపోతే బాధపడతారు కదండి మన సబ్స్క్రైబర్లు.
ఎలా రమ్మంటారో మనల్ని, అందరింటికి వెళ్ళి వచ్చేస్తామే.
హైదరాబాద్లో మనకి చాలా మంది ఉన్నారండి సబ్స్క్రైబర్లు.
ఎవరో రమ్మనలేదు మరి, ఒకలే రమ్మన్నారు.
బా భవానీ గారు ఇప్పుడు నుండే రమ్మంటున్నారండి.
భవానీ గారా?
ఇప్పుడు ఆ జ్యోతి గారు
ఇప్పుడేమో జ్యోతి గారా? ఇవాళ భవానీ గారు అలా ఆయన గారిది పుట్టినరోజు అనుకుంటా ఇవాళ.
పుట్టినరోజా వెళ్తే భవానీ గారి ఇంటికి, జ్యోతి గారి ఇంటికి, మీ చెల్లి ఉంది కదండి హైదరాబాద్లో, మీ చెల్లి దగ్గరికి, అలాగే కల్వారి టెంపుల్ కాడ మీ అన్నయ్య వాళ్ళ అమ్మాయి అబ్బాయి అన్నారు కదండి, అక్కడ కూడా వెళ్దాం.
సరే,
ఈ దసరా సెలవులు పది రోజులు నాలుగు రోజులు అక్కడ తిరిగేద్దామనండి మన సబ్స్క్రైబర్ల ఇంటికి. ఇంకా ఎవరన్నా ఉంటే హైదరాబాద్లో మా సబ్స్క్రైబర్లు
కామెంట్లు అయితే పెట్టండి.
కామెంట్లో పెట్టండి, మేము హైదరాబాద్ వస్తున్నాము, మేము ఫలానా దిక్కున్నామని మా కామెంట్లో పెట్టండి, మేము వచ్చేస్తాం ఫ్రెండ్స్. మా సబ్స్క్రైబర్లను చూడాలని నాకైతే చాలా ఆశగా అయితే ఉందండి. అయిపోయిందండి, రండి మసాలా అయితే.
వేసే మసాలా వేసే వేసే. చికెను గోంగూర చాలా బాగుంది.
చూస్తుంటే నోరూరిపోతుంది కదండి.
నోరు ఊరిపోతుంది చూస్తుంటే. చూడు, ఉప్పు కారం సరిపోందా లేదా టేస్ట్ చెప్పు. ఉప్పు కారం సరిపోందా టేస్ట్ చెప్పులే. సుబ్బలక్ష్మి
అలాగేనండి, కాలిపోతుంది.
సరిపోతుందా? మరి ఎందుకంత కంగారి ఊదాలుగా నువ్వు? ఎలాగుంది? బాగుందా?
చాలా బాగుందండి.
బాగుందా?
గోంగూర వేసామేమో ఇంకా టేస్ట్ వచ్చేసింది. బాగుందండి చికెన్ గోంగూర,
బాగుంది. తిను నువ్వు కూడా ముందా. ఎలా ఉంది? మంచిదా?
కొంచెం బరబరగా బాగుంది కదండి.
బాగుంది.
అదొకటి ఇదొకటి వేసామేమో కొంచెం పుల్లగా బాగుంది.
ఏం చేస్తున్నారండి?
నాన్న బట్టలు
నారింజకాయ, కొత్త పొలం నారింజకాయ.
నారింజకాయలా ఉప్పు కారం కలుపుతున్నారా?
కొత్త పొలం నారింజకాయ ఉప్పు కారం కలుపుతున్నాం.
కలపండి, బాగుంటుంది.
రెవెన్యూ నేను కొత్త పొలం అంట
ఎక్కడే ఎక్కడే అమ్మా నారింజకాయలు?
అక్క ఇచ్చింది.
తీసండి.
పావని ఎక్కించిందా?
ఆ,
ఆహా. తాత తెచ్చాడండి ఫలానా?
అవునమ్మా, ఇందాక వెళ్తే ఇచ్చింది.
కొత్త పొలం అన్నమాట నారింజకాయ.
కొత్త పొలం
తొక్కలు పడేసేస్తాను.
పడేస్తాను.
కొత్త పొలం ఎలాగుందో
కలిపేసమ్మా.
తన్నులు తెస్తున్నానమ్మా, తన్నులు.
ఇదిగోండి.
అదిగోండి మా మేనగాళ్ళ, మొన్న గిరిగిద్దలు చూపించాం కదండి మా మేనగాళ్ళు. హాయ్ చెప్పు. హాయ్ చెప్తుందండి మా మేనగాళ్ళ.
పేరు వచ్చి పూజితాయండి, బాగా చదువుద్దండి పిల్ల.
చాలా బాగా చదువుతుంది. పోస్తా ఓ నాలుగు ఎల్కేజీలో
నాలుగు
చూసారా ఎంత బాగా చెప్పిందా?
వేయక్కర్లే, బాగానే ఫస్ట్ క్లాసులో వేయచ్చు.
ఇంకో పూజిత, కొత్త పొలం నారింజకాయ తిను, ఎలాగుందా?
తిను.
బాగుందా?
బాగుంది.
మీ చెల్లి ఏం చేస్తుందా?
దేవుని బాబు.
ఏం కూరండి మీ అమ్మ? మీ అమ్మ ఏం కూరండి?
మాసం
మీ అమ్మ వాసం కూర వండిందా? మీ అమ్మకి పత్తం కదా అందుకేనా? ఫ్రై చేసింది అయితే ఫ్రై తిను అది అమ్మకే చేస్తుంది.
ఓయ్
వెళ్ళు. బాయ్.
బాయ్. పట్నా.
రప్పలేదేం లేదు.
కాకపోతే తీయగా ఉంది కాయలు. ఎక్కడే అమ్మా? నేనే తెచ్చా. ఎక్కడా?
సూపర్ ఉన్నాయి కొత్త పొలం. చూసావా? సూపర్ ఉన్నాయి కొత్త పొలం నారింజకాయలు ఉప్పు కారం వేసి తింటే భలే ఉన్నాయండి. ఇదిగో శుభలేసం తిను. ఎలా ఉంది కొత్త పొలం?
బాగుంది.
తీసుకోమ్మా.
చాలు మీరు తినండి.